అందరికీ నమస్తే అండి. నకిలీ మద్యం కుంభకోణం, అసలు మద్యం కుంభకోణం పక్కెళ్ళిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మద్యం స్కామ్ జరిగింది. డిస్టిలరీల నుంచి ముడుపులు తీసుకున్నారు. 3,500 కోట్ల, 3,570 కోట్లు ముడుపులు తీసుకున్నారు. సో ఎవరు ఏ బ్రాండ్లు అయితే కమిషన్లు ఇచ్చారో వాళ్ళకి మాత్రమే ఎలో చేశారు, కమిషన్లు ఇవ్వని వాళ్ళని ఎలో చేయలేదు అనే పెద్ద స్కామ్ మీద దర్యాప్తు చేసింది కదా సిట్టు. దానిలో ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, రాజకేశ్ రెడ్డి గారిని, అలా దాదాపుగా ఒక 11 మందిని అరెస్ట్ చేశారు కదా. ఆ స్కామ్ పక్కకెళ్ళిపోయింది. అందులో అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి గారే అని నిర్ధారించి కోర్టులో కూడా ఛార్జ్ షీట్ వేశారు. సో ప్రస్తుతానికి ఆ స్కామ్ పక్కన పెట్టేసి నకిలీ మద్యం కుంభకోణం మీద సిట్ దృష్టి పెట్టింది. విచారణ జరుగుతోంది. దీనిలో ఆల్రెడీ 17 మందిని సిట్ అరెస్ట్ చేసింది, 30 మంది మీద కేసులు నమోదు చేసింది. దీనిలో వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ పాత్ర చాలా స్పష్టంగా పోలీసులకు కనిపించింది. ఆయన లబ్ధి పొందినట్టు, ఆయనే దీనికి పాత్రధారి సూత్రధారిగా ఉన్నట్టు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడే ఇబ్రహీంపట్నంలో ఈ నకిలీ మద్యం వ్యవహారం నడిపించినట్టు, తయారీ ప్లాంట్ నడిపించినట్టు, సో వైసీపీ హయాంలోనే మొత్తం పెంచి పోషించి కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా కొనసాగిస్తున్నట్టుగా వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ద్వారా వెల్లడైంది. ఆధారాలు కూడా దొరికాయి, బ్యాంక్ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ దొరికాయి, ఇవన్నీ ఉన్నాయి. దీంతో జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు ఈ వ్యవహారంలో కొత్త పాయింట్ ఏమిటంటే తాడేపల్లి ప్యాలెస్కు కూడా లింకులు ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికో మరి ఆయనకో అని చెప్పలేం. ఆ ప్యాలెస్లో ఆయనతో పాటు ఆ సన్నిహితులు కూడా ఉంటారు కదా క్యాంప్ ఆఫీస్లో. సో మొత్తానికి వైసీపీలో పెద్దలకు లింకులు ఉన్నాయంటండి. అది ఇప్పుడు తాజాగా బయటకు వచ్చిన అంశం. ఈ నకిలీ మద్యం ద్వారా వీళ్ళ లావాదేవీలకు వైసీపీ పెద్దలకు కావాల్సిన ఒక బినామీ ద్వారా నెల నెల అమౌంట్ వెళ్ళేది అనేది ఒక తాజా ఆరోపణ సిట్ గుర్తించింది. అయితే దీని మీద పూర్తి స్థాయిలో ఇంకా దృష్టి పెడుతున్నారు, పూర్తి స్థాయిలో ఇంకా ఆధారాలు బయటకు రాలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనోజ్ అనే వ్యక్తి ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఆధారాలు బయటకు వచ్చాక నేను డీటెయిల్స్ పేరు చెప్తా. ప్రస్తుతానికి పేరు అయితే మనోజ్, ఒక కార్పొరేషన్ చైర్మన్. ఆయన యాక్చువల్లీ నెల్లూరు, కానీ ఆయన విజయవాడలోనే ఉంటారు. బిజినెస్ అది విజయవాడలోనే ఉంటుంది. సో ఆయన ఈ నకిలీ మద్యం లావాదేవీలన్నీ నడిపించేవాడని, ఈ నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళకి అండ్ పార్టీ పెద్దలకు ఆయన అనుసంధానకర్తగా వ్యవహరించాడని, నెలవారీ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఆయన ద్వారానే నడిచాయని సిట్కి అనుమానం కలిగింది. ఎందుకంటే నకిలీ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన వ్యక్తుల యొక్క బ్యాంక్ లావాదేవీలు, వాళ్ళ వాట్సాప్ కన్వర్జేషన్స్, వాళ్ళ ఫోన్ కాల్ డేటా చూసిన తర్వాత పోలీసులకి ఎవరి మనోజ్ అనే వ్యక్తి అనేది ఆరా తీయడం మొదలుపెట్టారు. ఆయన వైసీపీలో కీలక నాయకులకు అత్యంత సన్నిహితుడు. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక కార్పొరేషన్ చైర్మన్గా కూడా పనిచేశాడు. సో దాంతో ఇతను తరచూ కూడా ప్యాలెస్కి, తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి వస్తూ ఉంటాడు, పెద్దలను కలిసి వస్తూ ఉంటాడు. సో ఈయనకి ఏమైనా పెద్దలకు బినామీయా, సో పెద్దల ద్వారా ఈ నకిలీ మద్యం కుంభకోణాన్ని నడిపించడంలో కీలక పాత్ర పోషించాడా అనేది ఇప్పుడు పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేస్తున్నారనమాట. నిజంగా నకిలీ మద్యం, ఇప్పుడు అసలైన మద్యం కుంభకోణంతో తాడేపల్లి ప్యాలెస్కు లింకులు ఉన్నాయని సిట్ తేల్చింది. ప్రతీ నెల 50 నుంచి 60 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి అందించేవాళ్ళు అని చెప్పి ఛార్జ్ షీట్లోనే చెప్పారు, ఫస్ట్ ఛార్జ్ షీట్లోనే చెప్పారు. సో అసలు మద్యం కుంభకోణం పక్కన పెడితే నకిలీ మద్యం స్కామ్లో, నకిలీ మద్యం కుంభకోణంలో కూడా వాటాలు ఉన్నాయి ప్యాలెస్కి అనేది చాలా పెద్ద విషయం. ఇది ఆషామాషి విషయం కాదు. సో అందుకే సిట్టు పూర్తిగా వివరాలు అయితే వెల్లడించట్ల. వాళ్ళు అంతర్గత సమాచారం, ఒక విశ్వసనీయ సమాచారం ద్వారా మనకు తెలిసిన పేర్లు, మనకు తెలిసిన డేటా ఇది. సో మేబీ ఒక 4-5 రోజుల్లో, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ జోగి రమేష్ గారిని కూడా కస్టడీలోకి తీసుకుంటారు, విచారణకు పిలుస్తారు. అలాగే జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులకు కూడా నోటీసులు ఇచ్చారు, వాళ్ళని విచారణకు పిలుస్తారు. అలాగే అద్దెపల్లి జనార్దన్ రావు గారిని, జగన్మోహన్ రావు గారిని మరోసారి విచారణకు పిలుస్తారు. వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం, వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా కొత్త పేర్లు బయటకు వస్తాయి. అలా కొత్త పేర్లు బయటకు చూడండి, అసలు మద్యం స్కామ్లో ఫస్ట్ రాజకేశ్ రెడ్డిని అరెస్ట్ చేశారు, తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆ పేర్లు ఈ పేర్లు బయటకు వచ్చాయి. అలాగే ఇప్పుడు కూడా దర్యాప్తు ముందుకు వెళ్ళే కొద్దీ ఈ పెద్ద తలకాయల పేర్లు బయటకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో మొత్తానికి ఇదైతే ఏదో కుండ భూమి బద్దలయ్యే స్కామ్ లాగానే కనిపిస్తోంది. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you very much. Thank you. So content అయిపోయిందండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే వీళ్ళ దగ్గర ఒక 20 రకాల లడ్డూలు ఉంటాయి, అన్నీ కూడా healthy products and organic products. అలాగే హాట్ స్నాక్స్ ఉంటాయి, మిల్లెట్స్తో తయారు చేసే హాట్ స్నాక్స్, అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్రతో చేసి లడ్డూలు ఉంటాయి అండ్ హాట్ స్నాక్స్ ఉంటాయి. అవి కూడా మీరు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే లేదంటే ఏదైనా టైంలో ఖాళీగా ఉన్నప్పుడు ఆ స్నాక్స్ ఇవ్వడం మంచిది, మిల్లెట్స్తో చేసిన స్నాక్స్. వాటితో పాటు మల్టిపుల్ పౌడర్స్ ఉంటాయండి. అంటే ప్రోటీన్ పౌడర్ కావచ్చు, ABC powder, wheat sprouts powder, dry dates powder and జామాకు పొడి, మునగాకు పొడి అటువంటివి కూడా ఉంటాయి. సో ఇవి కూడా మీరు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇవ్వచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు, పాలల్లో కానీ వేడి నీటిలో కానీ వేసుకొని. దీనివల్ల మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అంటే భిన్నమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మీరు గూగుల్లో ఒకసారి సెర్చ్ చేసి మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. laddupallem.com అనే సైట్లో విజిట్ చేయొచ్చు, లేదా 99978399994 అనే నెంబర్కి మెసేజ్ చేసి లేదా వాట్సాప్ కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ పెట్టుకోండి. Thank you very much.